హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఈరోజు జర్నీ ఉంది అని. ఇంకా మార్నింగ్ 5:30కే నిద్ర లేచాను. 5:30కి నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి రూమ్స్ అన్నీ క్లీన్ చేసి వచ్చి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను కుకింగ్ స్టార్ట్ చేయడం కోసం. ఇంకా ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అంతా కూడా మ్యాక్సిమం నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకువెళ్తాను. మీరు ప్రతిసారి చూస్తూ ఉంటారు కదండి. ఇంకా కిచెన్లోకి వచ్చి వంటలు అయితే స్టార్ట్ చేశాను. సో నైట్ డిన్నర్లోకి అయితే ఇడ్లీ పిండి ఉందండి. సో వాటితో రొట్టెల్లాగా వేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి సో వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసి కొంచెం చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తాను. మా జర్నీ ఎప్పుడు కూడా సండే లేదంటే వెన్స్డే, వీక్లీ 2 టైమ్స్ మాత్రమే ఇక్కడి నుంచి మేము వెళ్ళే ట్రైన్ ఉందన్నమాట. ఇంకా 2 డేస్ నాన్ వెజ్ తినే రోజులే కాబట్టి మ్యాక్సిమం ఎగ్ బిర్యానీ కానీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ, లైట్గా చికెన్ బిర్యానీ కానీ, రసం రైస్ ఇట్లాగే ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు పులిహోర ఇటువంటివి తినరనమాట జర్నీలో. సో అందుకని ఇంకా ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఇది నేను ప్రిపేర్ చేశాను కదండి, వాము జీలకర్ర సోంపు పౌడర్. రెగ్యులర్గా ఒక 10-15 డేస్ నుంచి ఇదే యూస్ చేస్తున్నానండి. నిజంగా చాలా బాగుందన్నమాట. అంటే మనకి తిన్నది అరగకపోవడం కానీ, వాంతులు, వికారం ఇటువంటివి తగ్గడానికి, మనకి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి కూడా ఈ పౌడర్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఈ పౌడర్ నోట్లో వేసుకుని నేను గోరువెచ్చటి వాటర్ తాగుతున్నానండి. మీరు కావాలంటే ఈ పౌడర్ వాటర్లో మరిగించైనా సరే తీసుకోవచ్చు. లేదంటే నైట్ పడుకునే ముందు 1 టేబుల్ స్పూన్ పౌడర్ని వాటర్లో నానబెట్టేసి, అంటే వాటర్లో వేసేసి ఆ వాటర్ అయినా నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకోవచ్చు అనమాట. ఎలా తీసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. కంపల్సరీ ఇది ప్రిపేర్ చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నోట్లో వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి. ఇప్పుడు ఈ వ్లాగ్ నేను ఆంధ్ర వెళ్ళే వరకు కూడా కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. నేను ఇక్కడ ఫస్ట్ వాము జీలకర్ర సోంపు పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే బాటిల్లో కొంచెమే ఉంది కదా. సో అర్జున్ నాకు ప్రిపేర్ చేసి వెళ్ళు అన్నారు. అలాగే నేను కూడా కొంచెం తీసుకువెళ్తాను బాటిల్లో వేసుకుని. సో అందుకని ఫస్ట్ వాము జీలకర్ర సోంపు పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదా ఈ పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. వాము జీలకర్ర సోంపు ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని సో ఈ విధంగా తిప్పుతూ దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అండి. ఇంకా ఇందులో మీరు కావాలంటే దాల్చిన చెక్క వేసుకోవచ్చు. మనకి ఒరిజినల్ దాల్చిన చెక్క వేసుకోండి, మంచిది. మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి. మనం రెగ్యులర్గా వాడే దాల్చిన చెక్క కాకుండా మనకి మంచి స్మెల్ వచ్చే ఒరిజినల్ దాల్చిన చెక్క ఆన్లైన్లో దొరుకుతుంది. అది అవైలబుల్ ఉంటే కనుక మీరు ఇందులో ఒక చిన్న పీస్ వేసుకోవచ్చు. అది వేసుకున్నా కూడా మనకి చాలా మంచిదండి, బెల్లీ ఫ్యాట్ కరిగించడానికి, డైజెషన్కి, వీటన్నింటికి. సో అది కూడా చాలా మంచిదన్నమాట. నేనైతే ఏమి వేయనండి, ఈ మూడు మాత్రమే వేసి ఈ విధంగా దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెడతాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని సో దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. సో మాడితే టేస్ట్ చాలా చేదుగా అలా వచ్చేస్తాయి అనమాట. మాడనివ్వకండి, మాడితే అస్సలు బాగోదు. సో ఇవి లైట్గా దోరగా వేయించుకోవాలంతే ఈ విధంగా కలుపుతూ. ఇంక ఇక్కడ ఇవన్నీ వేయించి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేస్తాను. ఇంకా ఇదే మూకిట్లో నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ రాత్రే తీసుకొచ్చి క్లీన్ చేసేసి ఉప్పు కారం అన్ని పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఒక పక్కన రసం ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్లీ నేను వెజిటేబుల్ రైస్ కింద ప్రిపేర్ చేసి ఇంకా ఎలాగో చికెన్ ఉంటుంది కదా అవి రెండు తింటారు అని అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలకి జర్నీలో ఈజీగా డైజెస్ట్ అవేవే పెట్టాలి కదండి, అందుకని రసం ప్రిపేర్ చేస్తున్నాను. రసం ప్రిపేర్ చేసి రైస్ ప్రిపేర్ చేస్తాను. చికెన్ ఫ్రై ఉంటుంది కదండి, అది కొంచెం బాక్స్లో తీసుకువెళ్తాను. ఈ జర్నీలో పిల్లలకి ఇటువంటివి తేలిగ్గా అరిగి పెడితేనే మంచిది అనమాట. సో అందుకనే రసం ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడ కిచెన్లో చాలా ఫాస్ట్గా కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. వీడియో తీస్తూ కుకింగ్ చేయాలి అంటే చాలా లేట్ అయిపోతుంది. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి ఉందన్నమాట, ఈ విధంగా రొట్టెల్లాగా వేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ తినడం కోసం రైస్లో రసం కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే రసం ఒక బాక్స్లో కూడా పెట్టుకున్నాను. అలాగే ప్లెయిన్ రైస్ కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. పిల్లలు మళ్ళీ ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ రైస్ కావాలి అని అంటే కనుక పెడదాము అని కొంచెం రైస్ కూడా బాక్స్లో పెట్టుకున్నాను. ఇంకా ఈ ఇడ్లీ పిండి రొట్టెలు వేసుకున్నాను కదండి, అందులోకి అల్లం చట్నీ అయితే ఒక చిన్న డబ్బాలో వేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా బాక్స్లో సర్దుకున్నాను. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో మూతలు పెట్టి ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ కిచెన్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ బ్యాగ్లో సర్దుకుంటే పని అంతా అయిపోతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా స్నానాలు చేయించేసాను. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయారు. ఇంకా నేను రెడీ అయితే ఇంకా స్టేషన్కి బయలుదేరుతాము. ఇంక ఇక్కడ నెయ్యి చూసారు కదండి, 2 కేజీల నెయ్యి అయితే తీసుకువెళ్తున్నాను. నిన్న నేను ప్రిపేర్ చేసిన నెయ్యి కేజీన్నర వచ్చిందనమాట. ఒక హాఫ్ కేజీ నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఇంకా ఈ 2 కేజీల నెయ్యి ఇంటికైతే తీసుకువెళ్తున్నాను. ఇంకా కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఇక్కడ రెడీ అవుతున్నాను. మెయిన్గా బ్యాగ్లో పెట్టుకోవాల్సినవన్నీ కూడా పెట్టుకుంటున్నానండి. ఆల్మోస్ట్ బట్టలన్నీ కూడా రాత్రే సర్దేసుకున్నాను. ఇంకా నా మైక్, ట్రైపోడ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా train journey అంటే పిల్లలతో జర్నీ చేస్తున్నప్పుడు కొన్ని మెడిసిన్స్ కూడా కంపల్సరీ నేను క్యారీ చేస్తానండి. పారాసిటమాల్ సిరప్ ఒకటి, అలాగే ఎప్పుడైనా ఏసీ కాబట్టి ఒక్కొక్కసారి సాహితమ్మకి వామిటింగ్ సెన్సేషన్ అలా వస్తూ ఉంటుందన్నమాట. చిన్నప్పుడు ఎక్కువగా అలా ఉండేది, కానీ ఈ మధ్య పెద్ద అయ్యే కొద్దీ అలా ఏమీ లేదు. బట్ ఎందుకైనా మంచిది అని సేఫ్టీ కోసం నేను వామిటింగ్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటానండి. సో పిల్లలకి కావాల్సిన మెడిసిన్స్ అవన్నీ కూడా సర్దుకున్నాను. ఇంక ఇక్కడ ట్రైపోడ్, నా మైక్, పిల్లల కోసం కొన్ని బుక్స్, వీళ్ళకి హాలిడేస్ హోంవర్క్స్ చాలా ఇచ్చారని చెప్పాను కదండి. ఇంకా కొన్ని హోంవర్క్స్ అవి కంప్లీట్ చేయాలన్నమాట. కంప్లీట్ చేయవలసిన బుక్స్ అవన్నీ కూడా సాహితీ సాత్విక్ ఇద్దరు బ్యాగ్లో అయితే పెట్టుకున్నారు. ఇంకా బ్రష్, పేస్ట్ ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే ఈ విధంగా సర్దుతున్నాను. ఇంకా పిల్లలతో జర్నీ అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట, ప్రతి ఒక్కటి చూసుకోవాలి. అందులోనూ లాంగ్ జర్నీ కదండి. సో వెంటనే ఒక 2-3 అవర్స్లో వెళ్ళిపోయే జర్నీ కాదు కదా, 24 అవర్స్ జర్నీ అంటే, అందులోనూ పిల్లలతో జర్నీ అంటే ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎప్పుడు ఊరు వస్తున్నా సరే కంపల్సరీ బుక్స్ కూడా పెట్టుకుంటారండి. మేము అక్కడ చదువుకుంటాము, హోంవర్క్స్ అవి కంప్లీట్ చేసుకుంటాము అని పెట్టుకుంటారు. కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటల్లో పడిపోతారండి. ఇంకా అక్కడ పిల్లలు ఎక్కువ ఉంటారు కదా, ఇంకా వాళ్ళతో ఆడుకోవడం. సో బుక్స్ తీయమన్నా కూడా తీయరనమాట. బట్ తెచ్చుకుంటారు, తెచ్చుకున్నవి మళ్ళీ సేమ్ ఇదే బ్యాగ్లో పెట్టుకుని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారనమాట. అలా ఉంటుంది అక్కడ. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. టైం 9:30 దాటింది. రైల్వే స్టేషన్కి బయలుదేరాము. ఝాన్సీ నుంచి 11:40కి ట్రైన్ అనమాట. ఇంటి దగ్గర నుంచి ఝాన్సీ వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ పడుతుందండి. జర్నీలో ఎప్పుడు కూడా 1-1.5 అవర్ ముందుగానే ఉండాలి అంటారనమాట. అర్జున్ చాలా కంగారు పెట్టేస్తారు మార్నింగ్ నుంచే. మన శబరి అమ్మమ్మ లాగా అనమాట. మేము ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు మన శబరి అమ్మమ్మ చాలా కంగారు పెట్టేస్తుందండి. తొందరగా పనులు తేల్చుకోండి, టైం అయిపోతుంది, జర్నీ కంటే ప్రయాణంలో కొంచెం ముందు ఉండాలి అని కంగారు పెడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అర్జున్ అలా కంగారు పెడతారనమాట. 1-1.5 అవర్ ముందుగానే ఉండాలి, జర్నీకి ఎప్పుడు హడావిడి పడకూడదు అని అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా అండి మేము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు కానీ అస్సలు హడావిడి ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగా ఒక 1 అవర్ 1.5 అవర్ ముందుగానే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు ఆంధ్ర నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నామండి. అర్జున్ రావట్లేదు. ఆయన కూడా వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట నాకు. ఆయన రాకపోతే కొంచెం దిగులుగానే ఉంటుంది. పిల్లలిద్దరిని ఎలా మేనేజ్ చేయాలి ఏంటి అనేది కొంచెం బెంగ ఉంటుందన్నమాట. ఆయన వస్తే నాకు అంత టెన్షన్ ఉండదు. బట్ ఆయనకి లీవ్ దొరకలేదండి. సో ఆయన రావట్లేదు. నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము.
సో లాస్ట్ టైం కూడా అలాగే అయిందనమాట. నేను పిల్లలు మాత్రమే వెళ్ళాము. బట్ అప్పుడు ఏంటంటే మా ఆఫీస్కి సంబంధించిన సార్ ఒకరు ఉన్నారనమాట మాతో. ఎవరో ఒకరు ఉన్నారు కదా అనే ధైర్యం ఉంది. ఇప్పుడు మాత్రం నేను మాత్రమే సింగిల్గా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. జర్నీ ఎలా ఉంటుందో ఏంటో అని దిగులు, కొంచెం లోపల బెంగగా అలా ఉంది. బట్ కంపల్సరీ వెళ్ళాలి. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో మా అన్నయ్య గారి అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ ఉంది అని. సో కంపల్సరీ వెళ్ళాలన్నమాట. ఇంకొక 4 డేస్లో ఫంక్షన్. ఒకదాన్నైనా సరే ఇంకా వెళ్ళగలగాలి, తప్పదు. ఇంకా ఝాన్సీ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఝాన్సీ రైల్వే స్టేషన్ ఎప్పుడు కూడా రష్గానే ఉంటుందన్నమాట. ఎప్పుడు జనంతో కిక్కిరిసిపోయే ఉంటుందండి. స్టార్టింగ్లో అయితే చాలా జనం ఉన్నారు, అందుకని కొంచెం ఫ్రంట్ సైడ్లోకి అయితే వచ్చాము, కొంచెం ముందుకు వచ్చాము. సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీని చాలా చాలా మిస్ అవుతున్నారండి. వాళ్ళ డాడీ కూడా వాళ్ళిద్దరిని చాలా మిస్ అవుతారు. సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చేటప్పుడు ఒక పేపర్ పైన వాళ్ళ డాడీ ఈ డయాగ్రామ్ అంటే వాళ్ళ డాడీ బొమ్మ, వీళ్ళిద్దరి బొమ్మలు వేసి I miss you daddy అని రాసి ఆ గోడ పైన అంటించి వచ్చారనమాట. వచ్చేటప్పుడు అదంతా కూడా మీకు చూపిందామని అనుకున్నాను, ఇంకా మర్చిపోయాను. ఎంత క్యూట్గా వేశారో అండి. పిల్లల మనసు ఏంటి అనేది అలా వేసిస్తారు కదండి పేపర్ పైన. సో ఆ పేపర్ పైన తెలుస్తూ ఉంటుందన్నమాట మనకి వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది మన మీద అనేది. అలా డయాగ్రామ్స్ అవి వేసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ డాడీ చేతులు పట్టుకొని ఇద్దరు బొమ్మల్లో వేశారనమాట. వాళ్ళ డాడీ ఇద్దరు వాళ్ళ డాడీ చేతులు పట్టుకుని I miss you daddy అని ఒక పేపర్ మీద డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది అదైతే. రోజు వాళ్ళ డాడీని చూసుకోమన్నారు, ఆ బొమ్మలు గోడ పైన అతికించి వచ్చారనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, అది వందే భారత్ ఎక్స్ప్రెస్ ఢిల్లీ నుంచి వస్తుంది. ఎక్కడికి వెళ్తుందో నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ మేము ఎప్పుడు జర్నీ చేస్తున్నా సరే ఆ ప్లాట్ఫామ్ పైకి కంపల్సరీ వస్తుంది. సేమ్ ఇదే టైంకి వస్తుంది అనమాట మేము వెళ్ళే టైంకి. ఇంక ఇక్కడ అర్జున్కి జాగ్రత్తలు చెప్తున్నాను. పిల్లలకి ఎంత బెంగ ఉందో అంతకంటే ఎక్కువ నాకు బెంగ ఉంటుందన్నమాట ఆయన్ని వదిలి వెళ్ళడానికి. సో చాలా బెంగ వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్తే నేను మంత్ ఎండింగ్కి కానీ రాను. సో నన్ను తీసుకువెళ్ళడానికి ఎలాగోలాగా రండి, ఎలాగోలాగా లీవ్ పెట్టుకుని రండి అని చెప్తున్నాను. సో ట్రై చేస్తాను అని అంటున్నారు. దూరంగా ఉండటం వల్ల చాలా ఫంక్షన్స్ అర్జున్ నేను మిస్ అవుతూ ఉంటానండి. నేనైనా ఒక్కొక్కసారి బాగా దగ్గర ఫ్యామిలీ ఫంక్షన్స్కి అయితే వెళ్తూ ఉంటాను, కానీ అర్జున్ అయితే చాలా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా మిస్ అవుతూ ఉంటారు. ఇంకా దూరంగా ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా తప్పవు కదండి. ఇంకా 1 అవర్ మేము రైల్వే స్టేషన్లో వెయిట్ చేసాము. మేము వెళ్ళే ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి అయితే వచ్చేసిందండి. ఇంకా ఝాన్సీలో ఈ ట్రైన్ చాలా తొందరగానే కదిలిపోతుందండి. ఇది ఢిల్లీ నుంచి వస్తుందన్నమాట. ఎక్కువసేపు అయితే ఉండదు. అర్జున్ మమ్మల్ని ఎక్కించేసి ఇంకా లగేజ్ మొత్తం కింద సర్ది ఆయన అయితే దిగిపోయారు.
వెళ్ళేటప్పుడు మాకు పెద్దగా లగేజ్ ఏమి ఉండదండి. బట్టల బ్యాగు, అలాగే టిఫిన్స్ అవి పెట్టుకుంటాం కదా, ఆ బ్యాగ్ ఒకటి ఉంటుంది. 2 బ్యాగులు మాత్రమే ఉంటాయి. కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ట్రైన్ కదిలే వరకు సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీని చూస్తూ అలాగే ఉండిపోయారు. ఇంకా ట్రైన్ అయితే ఇక్కడ స్టార్ట్ అయిందండి కరెక్ట్ టైంకే. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట 11:40కి.
సరే సాహి వచ్చేయమ్మా.
ఇప్పుడు టైం దగ్గర దగ్గర 12 o'clock అయిందండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 12 o'clockకి ఝాన్సీలో ఎక్కుతాం కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 10:30, 11, ఒక్కొక్కసారి లేట్ అయితే 12 కూడా అయిపోతుంది అనమాట. ఆ టైంకి మళ్ళీ మేము తాడేపల్లిగూడెంలో దిగుతాము. అంటే 24 అవర్స్ జర్నీ అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత కొంతసేపటికి అంటే 1 o'clock అయింది. 1 o'clockకి ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ లంచ్ అయితే తినిపిస్తున్నాను. ఫుడ్ అంతా కూడా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను కదండి. పిల్లలకి తినిపించిన తర్వాత నేను కూడా తినేసాను. ఎంత హాయిగా ఉందో అసలు. ఆ రసం రైస్తో ఒక 2 పీసుల చికెన్ వేసుకుని తినేసాము. చాలా లైట్గా అనిపించింది అనమాట. ట్రైన్లో ఈ విధంగా మరీ ఎక్కువ స్పైసీ ఫుడ్, బిర్యానీలు అటువంటివి కాకుండా రసం రైస్, సాంబార్ రైస్ ఇటువంటివి తింటే చాలా లైట్గా ఉంటుందండి. మనం ట్రైన్లో ఏ పని చేయకుండా ఒకే చోట కూర్చుని ఉంటాం కదా, మనకి కొంచెం స్పైసీ ఫుడ్, అరగని ఫుడ్ తింటే కనుక కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. అదే తేలిగ్గా అరిగేవి తిన్నామనుకోండి చాలా లైట్గా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే జర్నీస్లో మనం కొంచెం తేలికగా అరిగేవి రసం రైస్ ఇటువంటివి తినడమే బెటర్. పిల్లలకు కూడా అటువంటివి పెట్టడమే బెటర్ అనమాట. మాకైతే ఈరోజు చాలా హాయిగా అనిపించింది. జర్నీ కూడా చాలా బాగుందండి. నాకు సాహితీకి సాత్వికి ఇద్దరికి పైనే వచ్చాయండి, కింద రాలేదన్నమాట. మిడిల్ బెర్త్ అప్పర్ బెర్త్లు వచ్చాయి మా ముగ్గురికి. అయితే కింద కొంతమంది అబ్బాయిలు ఉన్నారండి, వాళ్ళు మాకు సీట్లు అడ్జస్ట్ చేశారనమాట. సో కింద సీట్లు అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా భోజనం చేసేసి పడుకుని ఇంకా ఈవినింగ్ 5 o'clockకి అయితే నిద్ర లేచాము. సో జర్నీ అయితే చాలా బాగుందండి. చాలా భయపడ్డాను స్టార్టింగ్లో, అర్జున్ రావట్లేదు కదా, జర్నీ ఎలా ఉంటుందో ఏంటో, పైనే కూర్చోవాలి, అడ్జస్ట్ చేసేవాళ్ళు లేకపోతే కనుక పైనే కూర్చుని ఉండాలి పిల్లలతో ఎలాగా ఏంటి అని అనుకున్నాను. కానీ అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. మేము జర్నీ చేస్తున్న ఈ కంపార్ట్మెంట్లో మాత్రం అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. చాలా బాగా కూడా మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలు కూడా ఎక్కువగా ఉన్నారండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా పిల్లలతో ఆడుకోవడం అలా చాలా బాగా టైం పాస్ అయిపోయింది. జర్నీ అయితే చాలా బాగుంది. ఈ ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకి తెలుగు వాళ్ళు ఒక్కొక్కసారి ఉండరన్నమాట. అప్పుడు జర్నీ చాలా బోర్ కొట్టేస్తుందండి. హిందీ వాళ్ళు ఉంటారు ఒక్కొక్కసారి ఎక్కువగా, వాళ్ళు పెద్దగా మాట్లాడరు అనమాట. ఈ విధంగా తెలుగు వాళ్ళు ఉంటే గనక చక్కగా మాట్లాడుకుంటూ జర్నీ చాలా బాగా జరుగుతుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కొత్త వాళ్ళతో కొంచెం తొందరగానే కలిసిపోతారండి. మా సాత్విక్ అయితే ముందే కలిసిపోతాడు. మా సాహితమ్మ అయితే కొంచెం ఆలోచిస్తుంది, కానీ మా సాత్విక్ అయితే కొత్త వాళ్ళతో కూడా చాలా మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాడు.
ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇంత లాంగ్ జర్నీ చేయడం చిన్నప్పటి నుంచే అలవాటు కాబట్టి నన్ను పెద్దగా ఏమీ విసిగించరండి. ట్రైన్లో ఉన్న వాళ్ళతో మంచిగా ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో టైం పాస్ చేయడం, వీళ్ళ ఏజ్ పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో ఆడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలిద్దరికీ నైట్ డిన్నర్ పెట్టేసిన తర్వాత యాక్టివిటీస్ బుక్స్ అవి తీసుకొచ్చాను అనమాట. కొంతసేపు హోంవర్క్స్ అవి చేయించాను. ఇంకా నైట్ కూడా కింద బెర్తలు ఇచ్చారు కదండి మాకు, చాలా హ్యాపీగా అయితే పడుకున్నాము. సాత్విక్ నన్ను వదిలి సింగిల్గా పడుకోడండి, అందుకని ఎప్పుడు జర్నీ చేస్తున్నా సరే సాత్విక్ అయితే సెపరేట్గా టికెట్ తీయము. సాహితమ్మకి తీస్తాం కానీ సాత్విక్కి తీయను. బట్ ఈసారి మాత్రం సాత్విక్ కూడా టికెట్ తీసి సపరేట్గా అయితే పడుకోబెట్టాను, ఎలా పడుకుంటాడో ఏంటో అని. ఇంకా నైట్ అంతా కూడా అస్తమానం లేచి సాత్విక్ని చూసుకోవడమే సరిపోయిందనమాట. బట్ సాత్విక్ అయితే హ్యాపీగానే పడుకున్నాడు. ఇంకా అలా అలవాటు చేస్తూ ఉండాలి కదండి. సో అందుకని ఈసారి మాత్రం టికెట్ అయితే తీసాము. అండ్ నేను కూడా కొంచెం ఫ్రీగా పడుకోగలిగాను. ఇంక ఇది విజయవాడ అండి. మార్నింగ్ మేము లేచేసరికి ఇంకా విజయవాడ అయితే వస్తుందన్నమాట. 8, 8:30 ఆ టైంకి విజయవాడ రీచ్ అవుతాము. ఇంకా విజయవాడ రాగానే ఒక హ్యాపీనెస్ అండి, మన ఆంధ్ర వచ్చేసాము అనే హ్యాపీనెస్ ఉంటుంది. విజయవాడలో కొంచెం ఎక్కువసేపే ట్రైన్ ఆగుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమైనా కావాలి అనుకుంటే కనుక అండ్ బయటకు వెళ్ళి తీసుకుంటాము. బట్ ఈసారి మాత్రం నేను డిన్నర్లోకి ఇడ్లీ పిండి రొట్టెలాగా వేసుకొచ్చాను కదండి. ఇంకా రాత్రి అవి తినలేదన్నమాట. రైస్ తీసుకొచ్చాను కదా బాక్స్లోకి సపరేట్గా. పిల్లలిద్దరూ నాకు ఆ రైస్ సరిపోయిందనమాట, రసం వేసుకుని తినేసాము. ఇంకా ఈ ఇడ్లీ పిండి రొట్టెలు మార్నింగ్ తిన్నాము. ఏసీలోనే జర్నీ కాబట్టి ఇంకా ఏ ఫుడ్ తీసుకున్నా కూడా పాడవదండి. ఏ ఫుడ్ తెచ్చుకున్నా అది పాడవదు, ఏసీలో ఉంటాం కాబట్టి. ఇంకా పిల్లలు నేను కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. మేము జర్నీ చేసే ఈ ట్రైన్లో మనం తినే ఫుడ్ పెద్దగా ఏం దొరకదండి. ఒకవేళ దొరికినా కూడా ఈ ట్రైన్ ఫుడ్ అస్సలు తినలేమన్నమాట, కడుపు నిండదు. డబ్బులు అయిపోతాయి కానీ కడుపు మాత్రం నిండదు. అందుకని నేను ఎప్పుడు జర్నీ చేస్తున్నా సరే మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొస్తాను. ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేషన్ ఏలూరు అండి. ఏలూరు తర్వాత ఇంకా తాడేపల్లిగూడెం అనమాట. తాడేపల్లిగూడెంలో చాలా సేఫ్గా అయితే దిగిపోయాము. విజయవాడలో ఒక ఆయన ఎక్కారండి, ఒక పెద్ద ఆయన ఎక్కారనమాట. ఎంత బాగా మాట్లాడారో అండి. ఆయన తాడేపల్లిగూడెంలో జర్నలిస్ట్ అంట, చాలా బాగా మాట్లాడారనమాట. ఇంకా లగేజ్ కిందకి దించడానికి దానికి ఆయన మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంక మేము స్టేషన్ లోపల నుంచి బయటకు వచ్చి ఆటో ఎక్కే వరకు కూడా ఆయన మాతోనే ఉన్నారండి. సాత్విక్ అయితే ఆయనతో చాలా బాగా కలిసిపోయాడు. ఆయన అయితే అస్సలు వదిలిపెట్టలేదు, తాతయ్య గారు తాతయ్య గారు అని. ఆయన కూడా అంతే అండి, పిల్లల్ని అస్సలు వదిలిపెట్టలేదు అనమాట. చూసారు కదా, ఇంకా మా బ్యాగ్ అవి నేను పట్టుకుంటాను అన్నా సరే వినలేదండి. ఆయనే తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా అయితే ఆటో ఎక్కించారనమాట. ఎంతైనా మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళేనండి. నేను ట్రైన్ ఎక్కుతున్నప్పుడు అంటే యూపీలో ట్రైన్ ఎక్కుతున్నప్పుడు అర్జున్ రావట్లేదు కదా, ఇద్దరు పిల్లలతో జర్నీ ఎలా ఎలా ఉంటుందో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఈ జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. నేనున్న కంపార్ట్మెంట్లో అందరూ తెలుగు వాళ్ళు ఉండటం, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం, అసలు భయం అనిపించలేదు అనమాట. ఈసారి జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఇంక మేము చాలా సేఫ్గా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామండి. ఇక్కడి నుంచి ఆటోలో పాలకొల్లు వెళ్తున్నాము. నేను పిల్లల్ని తీసుకుని సింగిల్గా వచ్చాను కదండి. ఇంకా అందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా ఇంకా ఫోన్లు చేస్తూనే ఉన్నారనమాట, ఎలా వస్తున్నానో ఏంటో అని. బట్ నాకు ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అయిపోయిందండి. పిల్లల్ని తీసుకుని ఈ విధంగా జర్నీ చేయడం అనేది కొంచెం అలవాటు అవుతుంది, అలవాటు చేసుకోవాలి కూడా. ఇంకా ఇక్కడ వెళ్ళే దారిలో కొబ్బరి నీరు అయితే తాగుతున్నాము. ఇంకెప్పుడు మేము తాడేపల్లిగూడెంలో దిగినా సరే వెళ్ళే దారిలో కంపల్సరీ కోకోనట్ వాటర్ కానీ లేదంటే చెరుకు రసం కానీ తాగుతాం అన్నమాట. యూపీలో కొబ్బరి బొండం వాటర్ చాలా తక్కువ దొరుకుతుందండి. కొబ్బరి బొండాలు ఎక్కడో కానీ ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా బొండం 80 రూపీస్, 90 రూపీస్ అలా చెప్తారండి. ఎందుకంటే యూపీలో ఎక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉండవు, అవి కేరళ నుంచి వస్తాయన్నమాట. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ వేసి 80 రూపీస్, 90 రూపీస్ అలా అమ్ముతారనమాట కోకోనట్ వాటర్. ఇప్పటి వరకు యూపీలో ఎప్పుడూ కూడా నేను కోకోనట్ వాటర్ తాగలేదు. ఎందుకంటే మన సైడ్ 15-20 రూపీస్ మాత్రమే ఉంటుంది బొండం. అక్కడైతే 80-90 రూపీస్ పెట్టాలి కదండి. అవి కూడా ఎక్కడి నుంచో వస్తాయి కాబట్టి అవి అంతగా బాగోవు కూడా. అందుకని ఎప్పుడు నేను యూపీలో కోకోనట్ వాటర్ తాగలేదు. ఎప్పుడైనా పిల్లలు అడిగితే మాత్రం తీసుకొస్తూ ఉంటారంతే. తాడేపల్లిగూడెంలో మేము ఈరోజు ట్రైన్ అయితే చాలా ఎర్లీగానే దిగిపోయామండి. ఒక్కొక్కసారి 10:30, 11, 11:30 కూడా అవుతుంది. బట్ ఈ రోజు మాత్రం కరెక్ట్గా 10 o'clock అయితే దిగిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి ఆటో ఎక్కితే పాలకొల్లు వెళ్ళేసరికి 1.5 అవర్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి 2 అవర్స్ కూడా పడుతుంది ట్రాఫిక్ అవి ఉంటే. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మేము 12, 12:30 ఆ టైం అవుతుంది అనమాట. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. యూపీ నుంచి తాడేపల్లిగూడెం వరకు మా జర్నీ చాలా హ్యాపీగా అయితే జరిగింది. చాలా సేఫ్గా మేము ఆంధ్ర అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీ అందరికీ విలేజ్ వ్లాగ్స్, ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో మీకోసం రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు కూడా రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండండి. విలేజ్ వ్లాగ్స్ ఇష్టపడే వారందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.